హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాణక్యుడు చంద్రగుప్తుడి ఆస్థాన మంత్రిగా కత్తి పట్టకుండానే 22 సంవత్సరాలకు పైగా రాజ్యాన్ని పరిపాలించినటువంటి మహాపండితుడు మహాచాణక్యుడు. అందుకే ఆయన్ను చాణక్య చక్రవర్తిగా పిలుస్తూ ఉంటారు. పండితుడు చాణక్యుడు రాసినటువంటి చాణక్య నీతి జీవితంలోని ప్రతి అంశాన్ని సరైన దృక్కోణంలో చూసే విధంగా మనల్ని ప్రేరేపిస్తుంది. అంటే ఆయన మాటలు అంతగా ఆకర్షిస్తాయని అర్థం. జీవితంలోని అనేక ముఖ్యమైన ఉపయోగకరమైనటువంటి వివిధ అంశాలను వివరిస్తుంది చాణక్య నీతి. వాటిలో ఒక విషయాన్ని ఈరోజు మీ ముందు ఉంచుతున్నాను. జీవితంలో నమ్మదగని వారు కొందరుంటారని చాణక్యుడు స్పష్టంగా చెప్పాడు. కనుక వారితో స్నేహం చేయకూడదని కూడా ఒక ముఖ్యమైన పాఠంగా చాణక్య నీతిలో చెప్పబడింది. చాణక్యుడి ప్రకారం కొందరి వ్యక్తులు మోసం చేయటానికి మాత్రమే ఉంటారు. వారితో స్నేహం చేయటం వల్ల మానసికంగానే కాదు, భావోద్వేగానికి కూడా హాని కలుగుతుంది. కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ స్నేహానికి విలువ ఇస్తూ ఉంటారు, కొంతమంది ఇవ్వరు. చాణక్యుడు చెప్పిన ప్రకారం ఎప్పుడూ స్నేహం చేయకూడని 5 రకాల వ్యక్తుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జీవితంలో మనకు హాని కలిగించే వ్యక్తుల నుంచి మనం దూరంగా ఉండాలి. అబద్ధాలు చెప్పేవారు, స్వార్థపరులు, అసూయపడేవారు ఎప్పటికీ నిజమైన స్నేహితులుగా ఉండరని చాణక్యుడు చెప్పాడు.